హలో అండి, welcome to Kaashvi-Collections. ఈరోజు మనం మస్లిన్ సిల్క్ శారీస్ చూద్దామండి. శారీస్ నచ్చిన వాళ్ళు స్క్రీన్ పైన కనిపిస్తున్న ఫోన్ నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. Phone number 8688925792. Sari price కూడా స్క్రీన్ మీదే ఉంటుంది, గమనించుకోండి. ఫస్ట్ శారీ చూద్దాము. ఈ శారీ క్రిమ్షన్ పింక్ కలర్ అండి. ఇవి ప్రీమియం శారీస్ అండి, క్వాలిటీ చాలా బాగుంటుంది, మెటీరియల్ కూడా స్మూత్గా ఉంటుంది. శారీ పళ్ళు ఇలా ఉంటుందండి. రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది. బ్లౌజ్ శారీ కంటే కొంచెం థిక్ కలర్ ఉంటుందండి. ఈ శారీ ప్రైస్ 1799 రూపీస్ అండి, 1799 రూపాయలు. ఓవరాల్ శారీ ఇలా ఉంటుంది. వీవింగ్ శారీస్ అండి ఇవి. ఈ శారీలో ఇంకా 3 కలర్స్ ఉన్నాయి ఇదే డిజైన్లో. ఫస్ట్ కలర్ కనకాంబరం కలర్ అండి. నెక్స్ట్ది లెమన్ గ్రీన్ కలర్. ఇది లైట్ పీచ్ కలర్ అండి. నెక్స్ట్ శారీ చూద్దాము. ఈ శారీ ప్రైస్ 2199 అండి. శారీ నచ్చితే స్క్రీన్ మీద కనిపిస్తున్న ఫోన్ నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. ఇది మంచి పార్టీ వేర్ శారీ అండి. కలర్ కూడా చాలా బాగుంది. శారీ పళ్ళు ఇలా ఉంటుందండి. మంచి షైన్ ఉంది శారీకి. ఇది బ్లౌజ్ అండి, ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది.
ఓవరాల్ శారీ అంతా ఇలా ఉంటుంది. శారీకి బార్డర్ ఇలా ఉంటుందండి. ఇదే శారీ డిజైన్లో ఇంకొక కలర్ ఉందండి, ఎల్లో కలర్. సేమ్ డిజైన్ అండి. బార్డర్ ఇలానే వస్తుంది. పళ్ళు, బ్లౌజ్ కూడా సేమ్ ఇలానే ఉంటుంది. నెక్స్ట్ శారీ చూద్దాం. ఇది కొంచెం హై క్వాలిటీ శారీ అండి, అందుకనే ప్రైస్ ఎక్కువ. శారీ మొత్తం ఇలా చెక్స్ వస్తాయి. శారీ క్వాలిటీ చూడండి ఎంత బాగుందో, చాలా స్మూత్గా కూడా ఉందండి శారీ. శారీ నచ్చిన వాళ్ళు స్క్రీన్ మీద కనిపిస్తున్న ఫోన్ నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. చాలా డీసెంట్గా ఉందండి ఈ కలరు. శారీ పళ్ళు ఇలా వస్తుందండి. బ్లౌజ్ ఇలా ఉంటుంది, ప్లెయిన్. ఆల్ ఓవర్ శారీ ఇలా సింపుల్గా బుటీస్ వచ్చి బార్డర్ ఇలా వస్తుందండి. ఇందులో ఇంకా 2 కలర్స్ ఉన్నాయి ఇదే డిజైన్లో. ఒకటి ఎల్లో షేడ్, ఇంకొకటి పింక్ అండ్ పర్పుల్ కలిసిన ఒక షేడ్ అండి, లావెండర్ షేడ్ ఉంది. సేమ్ డిజైన్ ఉంటాయండి. Thanks for watching the video అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.